జాబ్ చేసుకునే వాళ్ళు కనుక అడిగితే ఎంత ఫ్యామిలీతో ఎంత టైం స్పెండ్ చేస్తారో అన్న యావరేజ్ అని అడిగితే, ఏంటండి బాబు ఆ జాబ్కి వెళ్ళి రావడమే, రోజంతా అదే పని అయిపోతూ ఉంటుంది నాకు, సాయంత్రానికి వచ్చేసరికి మా పిల్లలు పడుకుని ఉండిపోతారు, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికే ఉండట్లేదు, నాకు టైం లేదు. అర్జునుడు అడుగుతాడు. అర్జునుడు ఏమని అడుగుతాడు? అక్కడ నా ముందరున్నది నా బంధువులు, వాళ్ళని నేను చంపాలా అని అడుగుతాడు. అని అడిగితే యుద్ధనీతి చంపడం అనేది అని చెప్తూ, do not blame others. ఎప్పుడూ కూడా చుట్టుపక్కల ఉన్న విషయాల్ని, జరుగుతున్న వాటిని బ్లేమ్ చెయ్యొద్దు. హలో ఫ్రెండ్స్, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కామన్గా చాలాసార్లు చాలా విష చాలాసార్లు మనం వింటున్న విషయం ఒక విషయం ఒకటి ఉంటుంది. ఏంటో తెలుసా? నాకు టైం లేదు. పిల్లల్ని కనుక అదేంట్రా స్కూల్కి వెళ్తున్నావు కదా, దాని తర్వాత ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏంటి, నువ్వు చేస్తున్నావు ఏంటి అంటే, నాకు అస్సలు టైం లేదు, నేను స్కూల్ నుంచి వచ్చేసరికి నైన్ అవుతుంది ఆర్ ఎయిట్ అవుతుంది, ఏదో ట్యూషన్ ఉంటుంది. పోనీ ఏదో గ్రాడ్యుయేట్స్ అటువంటి వాళ్ళని కనుక మనం అడిగితే అడిషనల్ కోర్సెస్ ఏదైనా చేస్తున్నావా అంటే, అడిషనల్ కోర్సెస్సే మా కాలేజ్లోనే పెడుతున్నారు, దాంతోపాటు ఇంకా నాకు ఎక్స్ట్రా కరిక్యులర్ ఏం లేదు, ఐదర్ స్పోర్ట్స్ లేదు, ఆర్ గేమ్స్ లేదు, ఆర్ డ్రామా లేదు, ఆర్ ఆర్ట్ వర్క్ లేదు, నాకు టైం లేదు. పోనీ జాబ్ చేసుకునే వాళ్ళు కనుక అడిగితే ఎంత ఫ్యామిలీతో ఎంత టైం స్పెండ్ చేస్తారో అన్న యావరేజ్ అని అడిగితే, ఏంటండి బాబు ఆ జాబ్కి వెళ్ళి రావడమే, రోజంతా అదే పని అయిపోతూ ఉంటుంది నాకు, సాయంత్రానికి వచ్చేసరికి మా పిల్లలు పడుకుని ఉండిపోతారు, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికే ఉండట్లేదు, నాకు టైం లేదు. ఎవరిని చూసినా కూడా ఈరోజు పరిగెడుతున్న ఈ ప్రపంచంలో మాకు టైం లేదు అనేవాళ్లే. అటువంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్పడం కోసం అని నా life ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. నా పేరు రాహుల్, వృత్తిపరంగా నేను చార్టర్డ్ అకౌంటెంట్. మా స్వస్థలం పాలకొల్లు. నా అసలు పేరు వేదాంతం వెంకట నారాయణ్. మా పేరెంట్స్ శ్రీ సదాశివమూర్తి అండ్ శ్రీమతి సుందరి. నేను ఇప్పుడు ఉంటున్నది రాజమండ్రి. గత ఇరవై రెండు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను రాజమండ్రిలో. అండ్ నేను ఒక trainer certified by Junior Chamber International India and the governing body member of Government Arts College Rajahmundry and the director of Jampeta Cooperative Urban Bank Rajahmundry and district chairperson Lions Club International and state president two thousand eighteen of Andhra Pradesh state of Junior Chamber International and director of few other organizations and and so friends, నా ప్రొఫైల్ అనేది ఒక అండ్ ప్రొఫైల్. నేను చెప్పే టాపిక్కి ఈ ఎండ్ ప్రొఫైల్ ఎలా అంటే, నేను ఇన్ని రకరకాల పనులు ఎలా చేసుకోగలుగుతున్నానో అని మీకు చెప్పడం గురించి నన్ను నేను ఈ విధంగా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను.
నేను చేసే పని ఏంటి అంటే ఇది ఎక్కువ ఇది తక్కువ కాకుండా life లో ఈ పోషిస్తున్న ఇన్ని పాత్రల్ని కూడా చేసేది బ్యాలెన్స్. ఆ బ్యాలెన్స్ వల్ల ఏది అతిగా చేయకుండా ఏది తక్కువగా చేయకుండా, ఒకరోజు ఒకటి ఎక్కువ చేసినా, ఒక వారం ఒక నెల కొంచెం ఎక్కువ ఒక దాని మీద ఫోకస్ చేసినా నెక్స్ట్ వీక్లోనో నెక్స్ట్ మంత్లోనో బ్యాలెన్స్ చేసుకోవడం అనేది నేను life లో అలవర్చుకున్న విషయం. ఈవెన్ భారతంలో కూడా చెప్తాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. ఏమంటాడు? మీరు అర్జునుడు అడుగుతాడు. అర్జునుడు ఏమని అడుగుతాడు? అక్కడ నా ముందరున్నది నా బంధువులు, వాళ్ళని నేను చంపాలా అని అడుగుతాడు. అని అడిగితే యుద్ధనీతి చంపడం అనేది అని చెప్తూ ఏమంటాడంటే, అతిగా నేను నువ్వు అక్కడ చాలా కామ్గా ఉంటే, అంటే వాళ్ళ ప వాళ్ళ పట్ల సింపతి దయ అటువంటివన్నీ చూపిస్తే నువ్వే చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. సో అతిగా నువ్వు దయ చూపించద్దు, అలాగని అసలు నువ్వు ఓవర్ అగ్రెసివ్గా ఉండద్దు. అతిగా ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్న ఆస్తులు కోల్పోతారు, అంతా దాచుకుని ఉన్న వాళ్ళు చివరికి they may not live rich but they may die rich. అలాగే అతిగా ప్రేమను చూపించద్దు, అవసరం ఉన్నంతే, లేదు అతిగా ద్వేషించద్దు. అంటే ఏది ఎక్కువ చేయొద్దు, ఏది తక్కువ చేయొద్దు, మధ్యలో బ్యాలెన్స్ అనేది నేర్చుకో అని చెప్తూ ఆ గీతోపదేశం ఇస్తూ ఆ గీత మీదే ఉండని చెప్తున్న ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి నుంచి నేర్చుకున్న విషయం మనం బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి, గీత మీద ఉండు, గీత మీద ఉందంటే బ్యాలెన్స్ చేసుకో అని చెప్పని మనకు నేర్పిందనమాట. ఈ అంశం నుంచి మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఇంప్లిమెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఒక పనే కాదు రెండు మూడు పనులు చేయొచ్చు. Don't you want to become an and person in life or or పర్సన్గానే మిగులుదాం అనుకుంటున్నారా life లో? సో ఇలా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేయడం కోసం రెండో వర్క్ are రెండో ఎవకేషన్ ఇన్ life మీరు టేకప్ చేయడానికి స్టార్ట్ చేయండి. మరి అలా చేసిన తర్వాత సపోజ్ నేను స్పోర్ట్స్లో కూడా వెళ్ళాను, చదువుకుంటున్నానండి, స్టూడెంట్ని, స్పోర్ట్స్లో కూడా వెళ్ళాను అని అన్నప్పుడు స్పోర్ట్స్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అని అంటే దానికి కూడా కొంచెం టైం కేటాయించండి. ఏవో టోర్నమెంట్స్ వచ్చాయి ఆర్ ఏదో ఎక్కువ ఫోకస్ చేయవలసిన టైం వచ్చింది, అప్పుడు అది ఆ డోసేజ్ కొంచెం పెంచండి, ఇది కొంచెం తగ్గించండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేసరికి ఇది ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ మూలాన్ని over a period of time వల్ల ఇవి బ్యాలెన్స్ అవ్వడం మొదలు పెడతాయి. ఈ this is what అంటే రెండు చెప్తున్నాను, రెండు వర్డ్స్ మీకు ఇక్కడ చెప్పినవి. ఒకటి బ్యాలెన్స్, రెండోది ప్రయారిటైజ్ అనేది. ఈ బి అనే పి అనే ఈ రెండు వర్డ్స్ మీరు ఫాలో అయితే life లో బీపీ are stress ఉండకుండా ఉంటుంది మీకు. సో ఇలా ఈ బ్యాలెన్స్ చేసుకుంటూ life ని ఉన్న ఆ రోజు ఉన్న పనిలోని ప్రయారిటైజ్ చేసుకుంటూ నా life ని ఒక సక్సెస్ దిశగా నేను లీడ్ చేస్తున్నాను కదా. ఆ సక్సెస్ దిశగా లీడ్ చేయడానికి నేను ఫాలో అవుతున్నవి మీతో చెప్తాను. ఎందుకంటే there is a saying in English, learn, practice, preach అని. చాలామంది they learn, practice చేయరు, ప్రీచ్ చేస్తారు. అంటే గూగుల్ నుంచి లెర్న్ చేస్తారు, ఇక్కడికి వచ్చి ప్రీచ్ చేస్తారు. అలా కాదు, నేను ఫాలో అవుతున్నవే మీతోటి నేను చెప్తున్నాను. ఏంటి అంటే ఫస్ట్ థింగ్, నా ఈ కాస్తపాటి సక్సెస్కి ఇన్ life కి నాకు హెల్ప్ అయినది ఏంటంటే, do not blame others. ఎప్పుడూ కూడా చుట్టుపక్కల ఉన్న విషయాల్ని, జరుగుతున్న వాటిని బ్లేమ్ చెయ్యొద్దు. దాని గురించి ఒక స్టేట్మెంట్ ఒకటి చెప్తాను. తన వల్ల అలా జరిగింది అనే మీరు మాట్లాడే మాటని మీరు ఇంకొక రకంగా మాట్లాడితే మీకు సక్సెస్ వస్తుందని నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను. ఎలా అంటే, తన వల్ల అలా జరిగింది కాదు, నేను తనని అలాగా జరిపించలేకపోయాను, నేను తన చేత అలా జరిపించలేకపోయాను. వాడిని అక్కడికి వెళ్ళి కూర్చోమన్నాను, వాడు కూర్చోలేదు. వాడికి చెప్పాను, వాడు వినలేదు. కాదు, నేను వాడిని అక్కడ కూర్చునేటట్టుగా చేయలేకపోయాను, నేను ఆ పని వాడి చేత చేయించలేకపోయాను అనే బాధ్యత తీసుకోవడం మన life లో అవసరం. ఇది కాకుండా వీళ్ళ వల్ల అలా అయిపోయింది, దానివల్ల ఇలా అయిపోయింది, నాకు ఆపర్చునిటీ రాలేదు, డబ్బు ఉంటే బాగా చదువుకునేవాడిని, ఆర్ వీళ్ళు ఇలా సహకరించుంటే, కోఆపరేట్ చేస్తుంటే నేను ఇంకా ఫ్లరిష్ అయ్యేవాడిని అని life లో బ్లేమ్ చేస్తూ పోతే నెవర్ ఎండింగ్గా జీవితంలో you will be holding others responsible for your loss. So అది చేయడం స్లోగా మానేసేయండి. ఒకటేసారి మానడం చాలా కష్టం, అయితే మారడం మటుకు ఖచ్చితంగా మీరు మానవలసిందే. అది అదైతే నేను మీకు ఇచ్చే ఫస్ట్ టిప్ అన్నమాట. రెండోది, ప్రేమని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రేమ అంటే ఏంటి అంటే caring for others. There is a saying in English, nobody cares for how much you know until they know how much you care. మీరు నలుగురిని కేర్ చేస్తేనే కదా వాళ్ళు కూడా మీ గురించి కేర్ చేసేది, లేకపోతే ఎవడు పట్టించుకుంటాడండి? దీని గురించి చెప్తూ భారతం నుంచి ఒక ఫైన్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను మీకు. నేను ఫాలో అవుతున్నదే చెప్తున్నాను. భారతంలో ఏం జరుగుతుంది? ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుంది. ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు విదురుడు ఏమనుకుంటాడు? నన్ను నేను మినిస్టర్ కదా, నన్ను అడిగితేనే నేను సలహా ఇవ్వాలి అనుకుంటాడు, అదే నా ధర్మం అనుకుంటాడు. ధృతరాష్ట్రుడు నా కొడుకు గెలుచుకున్న మనిషిని తన ఇష్టం వచ్చినట్టు డీల్ చేసుకోవచ్చు కదా, అది నా రాజ్యానికి సంబంధించిన అయితే కనుక నేను నిర్ణయం తీసుకోవచ్చు, అప్పటిదాకా నేను కామ్గా ఉండాలి, అదే నా ధర్మం అనుకుంటాడు. భీష్మాచార్యులు వారు ఆ సింహాసనం వారు లో కూర్చున్న ధృతరాష్ట్రుడు ఏం మాట్లాడకపోతే నేను కూడా ఏం మాట్లాడకూడదు, ఎందుకంటే ఎప్పుడో ప్రతిజ్ఞ చేశాను నేను కామ్గా ఉంటానని, అదే నా ధర్మం అని ఆయన అనుకుంటాడు. కర్ణుడు మిత్రధర్మాన్ని పాటిస్తూ తన కామ్గా ఉంటాడు. అలాగే ద్రోణాచార్యులు వారు ఆయన కామ్గా ఉంటారు. నా నా కొడుకు అశ్వత్థామ దుర్యోధనుతో మిత్రుడు కదా, తను తీసుకునే నిర్ణయానికి అశ్వత్థామ మరి తన క్లోజ్ కదా, తనతో ఫాలో అవుతున్నాడు కదా, నేను నా కొడుక్కి ఉండాలి కదా, నా పితృధర్మాన్ని పాటించాలి కదా అని తను అనుకుంటాడు. ఇలా కనుక సీన్లో చూస్తే ఆ ద్రౌపది వస్త్రాభరణం అనే సీన్లో అందరూ ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తుంటే మరి అక్కడ అధర్మం ఎలా జరిగింది?
ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ కనుక మనం ఆన్సర్ వెతుక్కుంటే వాస్తవంగా చుట్టూరా అందరూ వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని పాటిస్తుంటే అధర్మం ఎలా జరిగిందంటే, ఎందుకు జరిగింది అంటే అధర్మం అందరూ వారి వారి ధర్మాన్ని పాటిస్తున్నారు కాబట్టి, అండ్ మెయిన్గా వారి వారి ధర్మాల్లో ప్రేమ అనేది లోపించింది కాబట్టి. సో మిత్రులారా, నేను చేసేది నా పరంగా రైట్ అని అనుకున్న దాంట్లో ఎప్పుడు మీరు ఆలోచించుకోవాల్సిన విషయం, ప్రేమ ఉందా? నేను చేసే నిర్ణయం, నేను తీసుకున్న నిర్ణయం ప్రేమతో కూడిందా? నేను చేసే పని ప్రేమతో కూడిందా? అలాగా నేను ఇంకొకరికి చేసే సాయం ప్రేమ ఉందా, లేకపోతే కమర్షియల్గానే చేస్తున్నానా, నేను ఆలోచన చేస్తున్నానా అనేది మనం ఆలోచన చేసుకోవాల్సిన విషయం. సో నేను చెప్పేది ప్రేమని పంచండి. ఏముంది ఇంకొకరి పట్ల మనం ఇష్టంగా ఉండడం వల్ల మనకు నష్టం ఏముందా? సినిమాలో అంటాడు కదా, మహా అయితే తిరిగి ప్రేమిస్తాడు అని. మహా అయితే తిరిగి మనకి ఆ ప్రేమే వస్తుంది. ఎందుకంటే your word is your world. ఇది గుర్తుంచుకోండి. మీరు ఏమి మాట్లాడితే, ఏమి చేస్తే అదే మీకు తిరిగి వస్తుంది. సో ఈ టూ కాస్తపాటి టిప్స్ తోటి, ఒకటి ఎవరిని బ్లేమ్ చేయొద్దు, రెండోది అందరిది అందరితోనూ ప్రేమగా ఉండండి అని చెప్పి ఈ సక్సెస్కి సంబంధించిన ఈ కాస్తపాటి టిప్స్ తోటి నేను Rahul, thank you so much.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ life లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.